ఇవాళ యాక్చువల్గా ఇక్కడ రావటానికి లేట్ కూడా ఏంటంటే, ఒక్క నిమిషం, మీ అసైన్మెంట్ ల్యాండ్స్, ఒక్క నిమిషం, అసైన్మెంట్ ల్యాండ్స్, అదేవిధంగా రాయపూడిలో కొన్ని ల్యాండ్స్ విషయం, వీటి విషయం ఇవాళ నేను రాయపూడిలో తిరిగా వెంటనే వాళ్ళు అనేక సమస్యలు చెప్పారు. దాని మీద వాళ్ళ కలెక్టర్ గారిని, జేసీ గారిని, తర్వాత ఆర్డీఓని, తర్వాత శ్రావణ్ గారు, నేను, కన్నబాబు, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ గారు భార్గవ్, అందరం కూర్చొని వరదాకా అక్కడ డిస్కస్ చేసి కొన్ని విషయాలు, దాని మీద ఇంకేం లేదు, assign category one, category four, category three, category five, six మీద డిస్కస్ చేసి వచ్చాం. మళ్ళా కూర్చోవాలని యాక్చువల్గా నిర్ణయించారు. శాసనసభ్యులు ఏమన్నారంటే, ఇక్కడ మీటింగ్ ఉంది కదా, చాలా నాలుగు గంటలకు చెప్పాం, ఐదున్నర అయిపోయింది, మీటింగ్ వేసి వస్తాం, మళ్ళీ ఒకసారి కూర్చుంటా ఉన్నారు. దాని మీద కూర్చొని వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా త్వరలో మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. ఏదైనా ఒకటి నేను ఒకటి చెప్తున్నానండి, నేను మీకు అందరికీ చెప్తాను, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో మీ అందరితో ఇక్కడ తిరిగినాడిని, ఏది చేసినా అందరి యొక్క ఆమోదంతో ఆ రోజు రూల్స్ చేసాం. రూల్స్ని ఇంప్లిమెంట్ చేయడంలో నేను చీమంత కూడా డివేట్ కావటానికి చేయను. ఇది నాకు అవసరం లే, శ్రావణ్ కూడా నా మెంటాలిటీ, ఆయన కూడా అవసరం లేదు. ఒక్కరి ఒక్కరమ్మా, ఏదన్నా మళ్ళీ ఏదన్నా ఇబ్బందులు వస్తే దాన్ని మళ్ళీ కమిటీలో పెట్టి డిస్కస్ చేసి మళ్ళీ అథారిటీ తీసుకుపోయి మళ్ళీ క్యాబినెట్ తీసి చేస్తాం. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్పారంటే, గ్రామ కంటాల్లో సమస్యలు ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి కమిటీ వేయమన్నారు. జరీబ్ నాన్ జరీబ్ అడిగారు, కమిటీ వేయమన్నారు, వేసాము. అవి రెండు త్వరలో రిపోర్ట్ ఇస్తారు. జరీబ్ నాన్ జరీబ్కి నలభై ఐదు రోజులు టైం ఇచ్చాం, I think ఇరవై రోజులు అయినట్టుంది. గ్రామ కంటాలకు అరవై రోజులు అడిగారు, ఆ టైం ఇచ్చారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అవి కూడా సాల్వ్ చేస్తాం. ఇవాళ యాక్చువల్గా ఇక్కడ రావటానికి లేట్ కూడా ఏంటంటే, ఒక్క నిమిషం, మీ అసైన్మెంట్ ల్యాండ్స్, ఒక్క నిమిషం, అసైన్మెంట్ ల్యాండ్స్, అదేవిధంగా రాయపూడిలో కొన్ని ల్యాండ్స్ విషయం, వీటి విషయం ఇవాళ నేను రాయపూడిలో తిరిగా వెంటనే వాళ్ళు అనేక సమస్యలు చెప్పారు. దాని మీద వాళ్ళ కలెక్టర్ గారిని, జేసీ గారిని, తర్వాత ఆర్డీఓని, తర్వాత శ్రావణ్ గారు, నేను, కన్నబాబు, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ గారు భార్గవ్, అందరం కూర్చొని వరదాకా అక్కడ డిస్కస్ చేసి కొన్ని విషయాలు, దాని మీద ఇంకేం లేదు, assign category one, category four, category three, category five, six మీద డిస్కస్ చేసి వచ్చాం. మళ్ళా కూర్చోవాలని యాక్చువల్గా నిర్ణయించారు. శాసనసభ్యులు ఏమన్నారంటే, ఇక్కడ మీటింగ్ ఉంది కదా, చాలా నాలుగు గంటలకు చెప్పాం, ఐదున్నర అయిపోయింది, మీటింగ్ వేసి వస్తాం, మళ్ళీ ఒకసారి కూర్చుంటా ఉన్నారు. దాని మీద కూర్చొని వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా త్వరలో మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. ఏదైనా ఒకటి నేను ఒకటి చెప్తున్నానండి, నేను మీకు అందరికీ చెప్తాను, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో మీ అందరితో ఇక్కడ తిరిగినాడిని, ఏది చేసినా అందరి యొక్క ఆమోదంతో ఆ రోజు రూల్స్ చేసాం. రూల్స్ని ఇంప్లిమెంట్ చేయడంలో నేను చీమంత కూడా డివేట్ కావటానికి చేయను. ఇది నాకు అవసరం లే, శ్రావణ్ కూడా నా మెంటాలిటీ, ఆయన కూడా అవసరం లేదు. ఒక్కరి ఒక్కరమ్మా ఏదన్నా మళ్ళీ ఏదన్నా ఇబ్బందులు వస్తే దాన్ని మళ్ళీ కమిటీలో పెట్టి డిస్కస్ చేసి మళ్ళీ అథారిటీ తీసుకుపోయి మళ్ళీ క్యాబినెట్ తీసి చేస్తాం. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్పారంటే, గ్రామ కంటాల్లో సమస్యలు ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి కమిటీ వేయమన్నారు. జరీబ్ నాన్ జరీబ్ అడిగారు, కమిటీ వేయమన్నారు, వేసాము. అవి రెండు త్వరలో రిపోర్ట్ ఇస్తారు. జరీబ్ నాన్ జరీబ్కి నలభై ఐదు రోజులు టైం ఇచ్చాం. I think ఇరవై రోజులు అయినట్టుంది. గ్రామ కంటాలకు అరవై రోజులు అడిగారు, ఆ టైం ఇచ్చారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అవి కూడా సాల్వ్ చేస్తారు, నాకు దాన్ని చేస్తారు ఖచ్చితంగా. అంటే ఎప్పుడో వర్క్ స్టార్ట్ చేసి ఉంటాం ఈ వర్క్, కానీ ఆ లెవెల్స్ కాకుండా దీని లెవెల్స్ చేస్తే రేపు ఉదయం వాటర్ రివర్స్ అవుతుంది. అందువల్ల ఎన్ని రోజులు ఆగింది. ఇవి కాకుండా అనేక సమస్యలు చెప్పారు. పర్టికులర్గా మూడు సమస్యలు. ఒకటి, రోడ్ హిట్స్ ఉంటే దానికి కమిటీ వేసి ఆ రోజు అందరితో మాట్లాడి అది ఫైనల్ అయింది. ఇవాళ క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయిపోయింది. ఏది చేసినా ఏ మార్పు చేసినా ఇక్కడ సిస్టమ్ ఏంటంటే అథారిటీలో సీఎం గారి ఆధ్వర్యంలో అథారిటీలో ఫైనలైజ్ చేస్తున్నాం, మళ్ళీ దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేస్తున్నాం. ఇలాంటి రేపు ఉదయం కోరు ఏమంటారంటే నారాయణ కోసం చేసుకున్నారు, శ్రవణ్ కోసం చేసుకున్నారని మళ్ళా అలిగేషన్ వేస్తారనే దాంతో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ప్రతిదీ అథారిటీలో పెట్టండి, ఏ మార్పు చేసినా మళ్ళా క్యాబినెట్ తెమ్మన్నారు. ఇవాళ క్యాబినెట్లో అది కంప్లీట్ అయింది. అదేవిధంగా గ్రామ కంటాల సమస్య ఉంది, దానికి కూడా కమిటీ వేస్తున్నారు, ఆ కమిటీ వర్క్ చేస్తుంది. అదేవిధంగా జరీబ్ నాన్ జరీబ్ కూడా స్టేట్ లెవెల్లో కమిటీ వేసాం, వాడు కూడా కొన్ని గ్రామాలు ఆల్రెడీ తిరిగేశారు, వాడు కూడా రిపోర్ట్ తొందరలో చేస్తున్నారు. అవి రెండు కమిటీలు ఫైనలైజ్ చేస్తే దాని ప్రకారం ముందుకు పోతామని సవినయంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించిన ఇచ్చాం. ఏ రోడ్డు ఆ ఇల్లు పోయే దాన్ని అది కూడా చెప్తున్నా. ఎన్ఎస్పి ఎన్ఎస్పికి సంబంధించి ఒక రూల్ ఆల్రెడీ ఉంది. ఆ రూల్ని కొంత మార్పు చేస్తూ యాక్చువల్గా కొద్దిగా కొర అంతే ఎక్కువ మంది రైతులు అడిగారని కమిషనర్ గారు చిన్న మార్పు చేసి ఆ ఫైల్ సబ్మిట్ చేశారు. అది లాస్ట్ అథారిటీలో అప్రూవ్ చేయించాను. ఇవాళ క్యాబినెట్కి రావాల్సి ఉంటే అది ఫైనాన్స్ లాగింది. నెక్స్ట్ క్యాబినెట్లో అప్రూవ్ అవుద్ది. ఆ పదిహేను రోజులకు ఒక రోజు క్యాబినెట్ ఉంటుంది. ఆ క్యాబినెట్ అప్రూవల్ అయిపోగానే ఇమీడియట్గా మీతో డిస్కస్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.